ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం 2024 సందర్భంగా
కొంచెం మైక్ బాగా పెట్టుకోమా.
జాతీయ చేనేత దినోత్సవం 2024 సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా సార్, వీవర్స్ తరపున ముఖ్యంగా నా ధన్యవాదాలు సార్. చీరాల వీవర్స్ తరపున ముఖ్యంగా నా ధన్యవాదాలు సార్. ఎందుకనగా సార్, 2018లో కృష్ణమోహన్ ఆధ్వర్యంలో మీరు చీరాలు ఇచ్చేశారు సార్. మాకు చేనేత కార్మికులకు ఆ రోజు కన్నుల పండగ, పెద్ద పండగ అనమాట. మళ్ళా ఈ రోజున కూడా అనౌన్స్మెంట్ చేశారు సార్. మా చీరాల ప్రజలంతా, వీవర్స్ అంతా ఇవాళ మీకు రుణపడి ఉంటారు సార్ చేనేత దినోత్సవం సందర్భంగా. సార్, ఏం లేదు సార్, మన సొసైటీ మన అంతకుముందు క్రితం మన గవర్నమెంట్లో మాకు సొసైటీలకి పావలా వడ్డీలు, యార్న్ సబ్సిడీ వచ్చాయి సార్. ఇప్పుడు ఈ క్రితం 5 సంవత్సరాల నుంచి ఏం లేవు సార్. దానికి తోడు మాకు కరోనా ఒకటి వచ్చి మా వీవర్స్ అంతా అతలకుతలంగా ఉన్నారు సార్, దయనీయ స్థితిలో ఉంది సార్. కాబట్టి మీరు మళ్ళీ తమరు మనవి చేసిన విధంగా మాకు పావలా వడ్డీలు, రుణమాఫీలు, మా పావలా వడ్డీలు, మా మార్కెటింగ్ ఇన్సెంటివ్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం సార్. సార్, ఇప్పుడు మీరు డ్వాక్రా మహిళలకి జీరో వడ్డీ ప్రకటించున్నారు, ఇస్తున్నారు సార్. అట్లనే మాకు సొసైటీలకు కూడా జీరో వడ్డీ ఇప్పుడు 5% పావలా వడ్డీలు కడుతున్నాం సార్. జీరో వడ్డీ చేయవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir.
ఇప్పుడు
సార్, మంగళగిరి సార్.
మంగళగిరి.
అమ్మాయిని అప్పుడు ఉక్రెయిన్ వెళ్ళినప్పుడు మీరే మా అమ్మాయిని రక్షించారు సార్. అది కూడా రెండు మాటలు చెప్తారు సార్. ఆ రోజు అమ్మాయితో మీటింగ్ కూడా పెట్టారు.
ఓకే, టైం తక్కువ ఉంది, టైం తక్కువ ఉంది, మాట్లాడు.
సార్, చివరికి కోరిక సార్, పర్సనల్ సార్. సార్, మన గవర్నమెంట్లో 2019లో మాకు సొసైటీకి స్థలం మంజూరైంది సార్. అప్పుడు మనం మళ్ళీ కమిషనర్ ఆఫీస్కి పెట్టుకునేటప్పటికి టైం అయిపోయింది సార్. పోయిన గవర్నమెంట్లో 4-5 సార్లు తిరిగాను సార్. వర్క్ షెడ్కి మంజూరు కాలేదు సార్. మాది ఇందిరా సొసైటీ సార్, చీరాల నుంచి వచ్చాను సార్. నా పేరు శ్యామ్ సుందర్ సార్. కొంచెం దయచేసి మాకు సొసైటీకి వర్క్ షెడ్ మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. స్థలం ఉంది సార్ మాకు.
దేనికి ఆ స్థలం ఉందా?
ఉంది సార్.
దేనికి? సొసైటీ కానీ అంటే షెడ్లు కట్టుకోవడానికా?
సొసైటీకి సార్, సొసైటీ బిల్డింగ్ సార్, షెడ్ కట్టుకుంటానికి సార్.
ఓకే, నేను మాట చీరాల్లో.
Okay, thank you sir. అవును sir, Indira Bidya society sir, the Indira Bidya society sir, Jandrapeta. Okay sir.
Okay,
ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా మన డైనమిక్ chandrababu naidu గారు మన చేనేత దినోత్సవం చేసుకోవడం చాలా గొప్ప విషయం. మాది మంగళగిరి అండి, సోనలక్ష్మి వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ. మా అమ్మాయి ఉక్రెయిన్లో యుద్ధంలో ఇరుక్కుపోతే సారు గవర్నమెంట్లో లేకపోయినా బంకర్లో ఉన్న పిల్లలతో మాట్లాడి దాదాపు 800 మంది పిల్లల్ని రక్షించిన మహానుభావుడు ఆయన, దేవుడు. చాలా గొప్ప విషయం. సారు కనుక తలుచుకోకపోతే విమానాల్లో వచ్చేవాళ్ళు కాదు, చచ్చిపోయి ఉండేవాళ్ళు మా పిల్లలు.
నేను వాస్తవంగా వైసీపీలో ఉన్నానండి. మా అమ్మాయిని రక్షించిన తర్వాత నేను టీడీపీ పార్టీకి పనిచేశాను, చాలా పక్కాగా పనిచేశాను. ఎందుకంటే పదవిలో లేకపోయినా పిల్లల్ని రక్షించిన మహాన్ దేవుడు ఆయన. తర్వాత మాది సొసైటీ అండి మంగళగిరి, న్యాచురల్గా హ్యాండ్లూమ్ ఉంది. 5 years నుంచి మా ఏడీ గారిని 2 మొగ్గాలు అడుగుతున్నానండి. 2 మొగ్గాలు, 2 మొగ్గాలు ఇమ్మంటే ఇవ్వలేదండి మాకు. షెడ్లు వేశారు అక్కడ, ఎవరికి ఇచ్చారో తెలియదు, ఆ లిస్టులో ఏం పేర్లు ఉన్నాయో తెలియదు. దయచేసి నాకు 2 మొగ్గాలు ఇప్పించండి చాలు. ఈ చేనేత దినోత్సవం సందర్భంగా మా గురించి మీరు ఇంత శ్రద్ధ తీసుకొని మీరు ముఖ్యమంత్రి అయినందుకు మా మేడం గారు ఉన్నారు, ఎమ్మెల్యే మేడం గారు, ఎమ్మెల్సీ మేడం గారు డే అండ్ నైట్ వచ్చారు మా ఇళ్ళకి, డే అండ్ నైట్. ఆమె ఎంత పనిచేసిందో మాకు తెలుసు. మీరు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మాకు కావాల్సిన స్కీములన్నీ అందరూ అన్ని చెబుతుంటారండి. మీరున్నప్పుడు హెల్త్ స్కీమ్ ఉండేది, ఐసిఐసిఐ లోన్ బడ్డు, ఒక రూపాయి కూడా మా వాళ్ళు కొనుక్కునేవాళ్ళు కాదు. ఆ కార్డు తీసుకెళ్తే ఫ్రీ మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. Insurance, LIC, life insurance corporation 360 రూపాయలండి, మా వాళ్ళు కట్టేది 80 రూపాయలే. చచ్చిపోతే 60,000 ఇస్తారు, యాక్సిడెంట్ అయితే 1.5 లక్షలు ఇస్తారు, యాక్సిడెంట్ అయ్యి వికలాంగులు అయితే 1.5 లక్షలు ఇస్తారు. ఆ స్కీములన్నీ ఏమైపోయాయో తెలియదు. 24 స్కీములు తీసేశారు, 24,000 ఒకటే పెట్టారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మీకు గమనించదగ్గ ఇది పెద్ద విషయం అండి. సొసైటీకి 5 సెంట్లు భూమి ఇస్తే సొంత మగ్గాలు పెట్టుకుంటారండి, గవర్నమెంట్తో కూడా పని లేదు. ఆర్థికంగా అందరూ మంగళగిరిలో కొంచెం ఎదుగున్నారు. ఎందుకంటే మంగళగిరిలో వేవర్స్ మగ్గం వేసేవాళ్ళు ఎదగలేదు, కానీ మాస్టర్ వేవర్స్ ఎదుగున్నారు. సొసైటీకి మీరు 5 సెంట్లు స్థలం ఇస్తే మాత్రం అందరు సొంత మగ్గాలు పెట్టుకొని సొంతంగా ఇది చేసుకోగలుగుతారు సార్. ఇది ఒకటి చేసి పెట్టండి సార్. Thank you sir.